Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనందికైతే బ్రీఫ్ కేస్ ఇచ్చి ఆ డబ్బులు ఇక ల్యాండ్ తీసుకున్న వాళ్ళకి ఇవ్వమని చెప్తుంది కదా. ఇక సునంద అయితే ఇక ఆ మాటలైతే జీవన అలేఖ్య వింటూ ఉంటారు. ఇక జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది ఆ మాటలు విని. ఇక ఆనంది మాత్రం సునందతో, ఇక అత్తయ్య గారు ఈ డబ్బు ఇలాగ తీసుకువెళ్తే ఎలా అత్తయ్య గారు, ఇక ఏదైనా జరిగితే అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు సునంద, ఆనంది నువ్వు అతిగా ఆలోచించకు, సైలెంట్గా వెళ్ళి ఆ డబ్బులు తీసుకువెళ్ళి అతనికి ఇవ్వు, అతనికి అర్జెంటుగా అవసరమని చెప్పాడు, మనం ఇక అవసరానికి ఇవ్వకపోతే ఏమనుకుంటారు అని ఇక సునంద అయితే ఆనందికి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆనంది, సరే అత్తయ్య గారు, వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి కదా, నేను కూడా మీలాగే ఆలోచిస్తాను, ఇచ్చేస్తాను అని ఇక ఆనంది అయితే ఇప్పుడే వెళ్తాను అత్తయ్య గారు, వెంటనే ఇక రెడీ అయ్యి వెళ్తాను అని ఇక ఆనంది తన రూమ్లోకి వెళ్ళి ఇక రెడీ అయ్యి ఇక ఆ బ్రీఫ్ కేస్ తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన జీవన అలేఖ్య అయితే చూస్తూ ఉంటారు. ఇక జీవన మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ సంతోషాన్ని చూసి అలేఖ్య, ఏంటి జీవన ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు, అక్కడ ఏమీ జరగలేదు కదా, ఇంకా మీ అత్తయ్య గారు ఎక్కువ ప్రిఫరెన్స్ ఆ ఆనందికే ఇస్తుంది కదా, ఎందుకు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు, చూసి కుళ్ళుకోవాల్సింది పోయి అని అలేఖ్య జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడు జీవన మాత్రం, లేదలేఖ్య, మా అత్తయ్య గారు తనకి పను అప్పగించిందన్న సంత కోపం కాదు, ముందు అందులో ఒక లాజిక్ని ఆలోచించు, మనం ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం కదా, ఒక అవకాశం వస్తే ఇక ఆనందిని ఇక సునంద అత్తయ్య గారి ముందు ఇక బ్యాట్ చేసి ఇక సునంద అత్తయ్య గారు బాధపడేలా చేసి ఆ తర్వాత ఇక బావగారు ఆనందిని తిట్టేలా చేయాలనుకున్నాం కదా, ఇక ఎలాగైనా అలా చేస్తే ఇక ఆనందిని అవాయిడ్ చేస్తాడు ఆదిత్య బావగారు, ఇక నువ్వు ఆదిత్య బావగారికి ఆ విధంగా దగ్గర కావచ్చు, నేను ఆ విధంగా ఆలోచించాను అని ఇక జీవన అలేఖ్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏం జీవన నీ మైండు చాలా గొప్పది జీవన అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. చాలు చాలు కానీ తొందరగా ఇప్పుడు ఏం చేద్దాం, ఈ ఆనంది ఇక తను ఆ బ్రీఫ్ కేస్ తీసుకొని వెళ్తుంది, ఇక మనం ఏం చేద్దాం అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడు జీవన, ఇప్పుడు పోలీసులకి ఫోన్ చేసి చెప్తే ఏమీ బాగోదు, ఎలాగైనా వెనుకైనా పేపర్స్ తీసుకువెళ్ళి ఇక అత్తయ్య గారిని విడిపించుకొస్తారు.
ఇక అందులో ఏమీ లాజిక్ ఉండదు. కానీ ఇప్పుడు ఆ బ్రీఫ్ కేసు ఇక ఎవరైనా దొంగతనం చేసేలా చేస్తే ఖచ్చితంగా ఇక ఆ బ్రీఫ్ కేస్ పోయినందుకు అత్తయ్య గారు ఇక ఆనందిని తిట్టి ఇక ఆ విషయంలో ల్యాండ్ కొన కొన్న అతని దగ్గర ఇక చాలా ఇక తిట్లు పడుతుంది కదా అత్తయ్య, ఇక బాధపడిపోతుంది. ఆ విధంగా అత్తయ్య బాధపడడానికి కారణం ఆనంది అని ఆదిత్య బావగారు ఆనందిని దూరం పెడతాడు. ఇక ఆనందిని అవాయిడ్ చేస్తూ ఉంటాడు అని ఇక చెప్తూ ఉంటుంది. ఇక జీవన అయితే అవును అవును జీవన నువ్వు అన్నట్లే అలా అయితే జరుగుతుంది అని ఇక మరి ఏం చేద్దాం ఇప్పుడు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. వెంటనే నాకు తెలిసిన వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చి ఇక ఆనంది వెళ్ళే దారిలో రెడీగా ఉండమని చెప్తాను. ఇక ఆనంది వెళ్ళే టైంకి ఇక ఆ బ్రీఫ్ కేస్ తీసుకొని ఇక తనని ఇక అక్కడి నుంచి ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళమని చెప్తాను. ఇక రౌడీలకి ఫోన్ చేసి తను ఎదురు మళ్ళితే తనని చంపేసైనా లేక తనని కొట్టైనా ఆ బ్రీఫ్ కేస్ కనిపించకుండా చేయమని చెప్తాను అని జీవన అలేఖ్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు చైతన్య, అమ్మ జీవన మీరిద్దరూ ఇలా ప్లాన్లు వేస్తున్నారేంటి అంటే అన్నయ్య ముందు మా వదినని బ్యాట్ చేయాలని ఇదంతా చేస్తున్నారా అంటే ఇప్పుడు మా వదిన వెళ్ళే దారిలో రౌడీలని పెట్టి ఇక ఆ బ్రీఫ్ కేస్ని ఎత్తుకు వెళ్ళేలా చేస్తారా? నేనున్నాను కదా మా వదినకి ప్రతి అడుగు తోడుగా ఉంటాను, మా వదినని బాధపడేలా చేయను. మా వదిన ఎన్నోసార్లు నీ వల్ల బాధపడింది, కానీ ఈసారి బాధపడకుండా నేను కాపాడుతాను అని ఇక చైతన్య అయితే అనుకొని ఇక చేయి జీవన నీ ప్లాన్లు నేను కూడా చూసుకుంటాను గాని అని ఇక అనుకుంటూ చైతన్య అయితే ఇక ఈ జీవనం మారదు అని కోపంతో అక్కడి నుంచి ఇక ఆనంది వెళ్తూ ఉన్న దారిలోనే ఇక చైతన్య కూడా తనని ఫాలో అవుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక జీవన అయితే రౌడీలకి ఫోన్ చేసి నేను పంపించిన ఫోటో ఫోటోలో ఉన్న అమ్మాయి ఇక దారిలో వస్తూ ఉంటుంది ఈ నెంబర్ ఉన్న కార్లో. ఇక తన దగ్గర ఒక వైట్ కలర్ బ్రీఫ్ కేస్ ఉంటుంది, అది వెంటనే మీరు తన నుంచి లాక్కొని వెళ్ళిపోవాలి అని ఇక తను ఇక ఎదురు పడితే మళ్ళీ మీ వైపు తిరిగితే ఇక తనని కొట్టైనా ఆ బ్రీఫ్ కేస్ తన నుండి లాక్కు వెళ్ళండి, మీకు ఎంత డబ్బైనా ఇస్తాను అని ఇక జీవన అయితే రౌడీలకి ఫోన్ చేసి చెప్తుంది. సరే మేడం మీరు చెప్పినట్లే చేస్తాము, ఇక డబ్బిస్తే చంపడానికైనా మేము సిద్ధంగా ఉంటాము అని ఇక అంటూ ఉంటారు. చంపడమేమో కానీ ముందైతే ఆ సూట్ కేస్ కనిపించకుండా చేయాలి, అంతే మాకు కావాల్సింది, మీకు ఎంత డబ్బైనా తర్వాత నేను పంపించేస్తాను అని జీవన అయితే ఆ రౌడీలకి చెప్తుంది. సరే మేడం ఇక మేము ఇక్కడే ఉంటాము, ఇక తన కోసం ఎదురు చూస్తూ ఉంటాము, మళ్ళీ మీకు ఫోన్ చేస్తాము అని ఇక రౌడీ వాళ్ళైతే అంటూ ఫోన్ కట్ చేస్తారు. ఇక ఆనంది అయితే తను కార్లో ఇక వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో ఇక ఈ రౌడీలు ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇక జీవన ఆనంది ఫోటో పంపించేసరికి ఇక ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక కార్లో చూసుకోకుండా అలానే వెళ్తూ ఉంటుంది. అప్పుడే రౌడీలు ఇక ఆ నెంబర్ ఉన్న కార్ని ఇక ఇదేరా ఆ అమ్మాయి కారు, ఇక వెంటనే తన దగ్గర ఉన్న బ్రీఫ్ కేస్ని ఎత్తుకెళ్ళాలి మేడం గారు చెప్పినట్లు అని ఇక తనని ఆపాలిప్పుడు అని ఇక అంటూ వెంటనే ఒక అతను కారుకు తగిలినట్టుగా ఇక నాటకం ఆడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది వెంటనే కార్ బ్రేక్ వేసి ఇక దిగి ఇక అతని దగ్గరికి వస్తుంది. వెంటనే ఇక అతను ఇక నటించడం మొదలు పెట్టడంతో ఇంకా వేరే ఇద్దరు ఇక డోర్ తీసి అందులో ఉన్న బ్రీఫ్ కేస్ని తీసుకొని ఇక అతను కూడా లేచి పరిగెత్తుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఆగండి, ఎందుకు నటించారు, ఇలా ఎందుకు చేస్తున్నారు, ఆ బ్రీఫ్ కేస్లో చాలా డబ్బుంది, అది వేరే వాళ్ళకి ఇవ్వాలి, అది ఇవ్వండి ప్లీజ్ ఇవ్వండి అని ఇక ఆనంది అయితే వాళ్ళ వెంట పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడే ఇక ఆనంది ఇక అతన్ని చెయ్యి కొరుకుతూ ఉంటుంది. అప్పుడే అతను ఇక ఆనందినైతే గట్టిగా నెట్టేయడంతో ఆనంది అక్కడికక్కడే కుప్పగూలిపోతుంది. అప్పుడే ఇక చైతన్య ఆనంది వెంబటే ఫాలో అయ్యి వస్తూ ఉంటాడు కదా, జీవన అలేఖ్యల ప్లాన్ తెలుసుకొని ఇక వస్తూ ఉండగా ఇక ఆనందిని అట అక్కడ నెట్టేసి వాళ్ళు పరిగెత్తడం ఇక చైతన్య అయితే గమనిస్తాడు. అమ్మ జీవన, నువ్వు అనుకున్నట్లే చేసావు కదా, మా వదినని ఇక చంపేయడానికి కూడా నువ్వు సిద్ధంగానే ఉంటావని దీన్ని బట్టే అర్థమవుతుంది, నీ అంతు చూస్తా అని ఇక చైతన్య అయితే వెంటనే ఇక చైతన్య ఇక ఆ రౌడీల వెంబడి పరిగెత్తుతూ ఉంటాడు. ఇక ఈ బ్రీఫ్ కేస్ ఎలాగైనా తీసుకురావాలి, అమ్మ ఆనంది వదినని తప్పు పట్టకుండా చేయాలి, ఇక ఈ నిజాన్ని బయట పెట్టాలి నేను అని ఇక చైతన్య అయితే ఆ రౌడీల వెంబడే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక ఒక అతన్ని పట్టుకొని, ఏంట్రా ఎవర్రా మీరు, మా వదిన దగ్గర బ్రీఫ్ కేస్ ఎందుకు తీసుకెళ్తున్నారు, అందులో చాలా డబ్బుంది, అది ఇక వేరే వాళ్ళకి ఇవ్వవలసిన డబ్బు, ఇక ఆ డబ్బు కాక పోయిందంటే మా అమ్మ మా వదినని తప్పు పడుతుంది అని ఇక గట్టిగా అరుస్తూ ఇక రౌడీలపై అటాక్ చేస్తూ ఉంటాడు ఇక చైతన్య అయితే. అప్పుడే ఇక రౌడీ అతను తన తలకై కొట్టడంతో ఇక తలకి బ్లడ్ కారుతూ ఉంటుంది. ఇక చైతన్య మాత్రం ఆ రౌడీలని చితకబాది ఆ బ్రీఫ్ కేస్ లాక్కొని ఇక వస్తూ ఉంటాడు. ఇక ఆనందినైతే ఇక కార్లో డ్రైవర్నిచ్చి ఇక చైతన్య ఇంటికి పంపిస్తాడు కదా. ఇక అప్పుడే ఇక సునంద కార్లో ఉన్న ఇక ఆనందిని స్పృహ కోల్పోయి ఉన్న ఆనందిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏం డ్రైవర్, ఏం జరిగింది, ఆనందికి ఏం జరిగింది అని సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడే మేడం ఇక ఆనంది మా అమ్మగారికి ఇక తలకి గాయమయ్యింది, తనని ఎవరో బాగా నెట్టారు, అందువల్ల తలకి గాయమైంది. ఇక చైతన్య బాబు ఇక ఆనందిని ఆనంది అమ్మగారిని నాతో పంపించేయారు, ఇక నన్ను తీసుకువెళ్ళమని చెప్తే నేను ఇంటికి తీసుకువచ్చాను అని ఇక అరుస్తూ ఉంటాడు. ఇక ఆ డ్రైవర్ అయితే అప్పుడే సునంద, ఏం డ్రైవర్ చైతన్య పంపించడం ఏంటి, అసలు ఆనందికి ఏం జరిగింది, ఆనంది ఇక బ్రీఫ్ కేసులో డబ్బు తీసుకువెళ్ళింది కదా, ఆ ల్యాండ్ అతనికి ఇవ్వమని చెప్పాను కదా, అసలు ఏమైంది? వెంటనే ఇక అతనికి ఫోన్ చేసి కనుక్కుంటా, అసలు ఆనంది ఆ డబ్బు అతనికి ఇచ్చిందా లేదా తెలుసుకోవాలి అని ఇక సునంద అయితే వెంటనే ఇక ల్యాండ్ అతనికి ఇక ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక ల్యాండ్ అతనైతే ఫోన్ లిఫ్ట్ చేసి ఇక చెప్పండి మేడం, ఇంకా డబ్బు పంపించలేదేంటి అని ఇక ల్యాండ్ అతనైతే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే నేను పంపించాను కదా, ఏంటి ఆనంది ఇంకా ఇవ్వలేదా, ఆ డబ్బు ఎక్కడ వెళ్ళిపోయింది అని ఇక సునంద చాలా కంగారు పడుతూ ఇక నేను త్వరలో తొందరగానే పంపిస్తాను, ఇక మీరు ఒక్కసారి ఆగండి కొద్ది క్షణం అని ఇక సునంద అయితే అతని బ్రతిమిలాడి ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఏంటి ఈ ఆనందికి ఏం జరిగింది, అసలు ఆ డబ్బు ఏం చేసింది, ఇక ఈ ఆనంది ఎప్పుడు పని చెప్పినా ఎందుకు ఇలా చేస్తుంది, అసలు ఏం జరిగింది అని ఇక చాలా కోపంతో ఆనంది అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అక్కడికి వచ్చి వెంటనే ఇక అమ్మ ఆనంది వదినని ఏమీ అనకండి, అసలు వదిన తప్పేమీ లేదు, ఆ డబ్బు ఎక్కడా పోలేదు అని ఇక చైతన్య తలకు గాయంతో కట్టుతో వస్తాడు ఇంటికి. అప్పుడే సునంద, శశికాంత్, ఆదిత్య ఇక చైతన్యని చూసి ఏంట్రా ఏం జరిగింది, నీ తలకి కట్టేంటి, అసలు ఆ గాయమేంటి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆదిత్య, శశికాంత్, సునంద అయితే. అప్పుడే ఇక జీవన కూడా ఇక చైతన్యం చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడేంటి ఇక ఆ బ్రీఫ్ కేస్ తీసుకొచ్చాడేంటి ఈ ఆనందిని కాపాడి అని ఇక జీవన అలేఖ్య అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక చైతన్య అయితే ఏంట్రా ఏం జరిగిందో చెప్పవేంటి అని అడుగుతూ ఉంటుంది చైతన్యని సునంద అయితే. అప్పుడే ఇక చైతన్య, అమ్మ వదినకి నువ్వు డబ్బిచ్చి పంపించావు కదా, ఇక వదిన ఆ డబ్బు ఇక ఆ ల్యాండ్ అతనికి ఇవ్వకుండా చేసి ఇక వదినని నీతో తిట్టించాలని కొంతమంది ఇక ఆడిన నాటకం ఇది. ఇక కొంతమంది రౌడీలను పెట్టించి ఇక వదిన నుండి ఆ బ్రీఫ్ కేస్ని దొంగతనం చేసేలా చేద్దా చేయాలని కొంతమంది అన్ అనుకున్నారు. ఇక ఆ విధంగా నేను ఆ నిజాన్ని తెలుసుకొని వదినతో ఫాలో అవ్వుకుంటూ వెళ్ళాను. ఇక అప్పుడే వదినని వదిన కానుండి లాక్కున్న ఆ రౌడీలని ఇక కొట్టే క్రమంలో నాకు గాయమైంది. వదిన కూడా ఇక ఆ రౌడీ నెత్త నెట్టడంతో తనకి తలకి గాయమైంది, అందుకే స్పృహ కోల్పోయింది. ఇక ఆ బ్రీఫ్ కేస్ నేను తీసుకొచ్చానమ్మా, వదిన ఎక్కడా పోగొట్టలేదు, వదినని అపార్థం చేసుకోకండి, అసలు కారకులు ఎవరో నాకు తెలుసు అని చైతన్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద, ఎవర్రా ఆనందిని బాధ పెట్టాలని చూసింది, ఆనంది డబ్బు పోగొట్టిందని ఇక నేను తిట్టాలని ఇక నేను బాధ పెట్టాలని చేసిన వాళ్ళు ఎవరు, ఈ డబ్బు విషయంలో ఇలా చేసిన వాళ్ళు ఎవరు అని ఇక సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎవరో కాదమ్మా, ఈ జీవన, ఈ జీవనే ఇదంతా చేసింది. ఈ జీవన ఆ దివ్య ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం నేను విన్నాను కాబట్టి ఇక సరిపోయింది. లేకపోతే ఇక వాళ్ళు అనుకున్నట్లే ఆనంది వదినను మీరు అపార్థం చేసుకునే వాళ్ళు ఆ డబ్బు విషయంలో, ఇక అవి పోయేవి అని ఇక చైతన్య వెంటనే జీవన చెంప పలగొడతాడు. ఇక జీవన అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి జీవన, ఆనందిని ఎప్పుడు బాధ పెట్టాలనే చూస్తావా? అసలు ఆనంది నీకు ఎందుకు నచ్చదు? ఆనంది విషయంలో ఎందుకు ఆనందిని బాధ పెడుతూనే ఉంటావు? ప్రతిరోజు ఆనందిని ఏదో ఒక విషయంలో బాధ పెట్టాలనే ఎదురు చూసుకుంటూ ఉంటావు కదా. ఈరోజు ఆ డబ్బు కనుక పోతే ఖచ్చితంగా నేను ఆనందిని తిట్టేదాన్ని, అపార్థం చేసుకునేదాన్ని. ఇంకా ఇదంతా నువ్వు చేసావని తెలియకపోతే ఇక నేను ఆనందిని అపార్థం చేసుకునేదాన్ని అని ఇక సునంద అయితే చాలా కోపంతో, ఇక నువ్వు ప్రతిసారి ఆనందిని బాధ పెట్టడం అయితే నాకు నచ్చడం లేదు. ఇక ఆనంది విషయంలో నువ్వు చాలాసార్లు ఇలా చేశావు కాబట్టి ఇక ఈ ఇంట్లో నుంచి నువ్వు ఇక వేరే రూమ్ చూసి పెడతాను, అక్కడే ఉండు నువ్వు చైతన్య అని ఇక గట్టిగా అరుస్తూ సునంద అయితే ఇక జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. వెంటనే ఇక చైతన్య అయితే చాలా సంతోషపడతాడు. ఇకనైనా ఆనంది వదిన ఈ ఇంట్లో సంతోషంగా ఉంటుంది. ఈ జీవన లేకపోతే ఇక ఆనంది వదిన సంతోషంగా ఉంటుంది. ఈ జీవన ఈ ఇంట్లో ఉంటే ప్రతిసారి వదినని ఏదో ఒక విషయంలో బాధ పెట్టాలనే చూస్తుంది. కాబట్టి అమ్మని తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని ఇక అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే ఏంట్రా చెయ్యి, ఏం ఏం జరిగింది, నేను అలా చేయడంలో తప్పేమైనా ఉందా? ఇక నువ్వు జీవన వేరే ఏదైనా రూమ్ చూసి పెడతాను, అక్కడ ఉందురు కానీ ఇక నేను చెప్పడంలో తప్పేమైనా ఉందారా అని ఇక సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా, నువ్వు కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నావు. ఇక నేను జీవన ఎక్కడైనా ఉంటాము, ఇక ఆనంది వదిన సంతోషంగా ఇంట్లో ఉండాలి అని ఇక అంటూ ఉంటుంది. ఈ విధంగా ఇక జీవన ఇక చైతన్య వెంబడి దివ్యని కూడా తీసుకువెళ్తామని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఈ దివ్య వల్ల కూడా ఇక వదినకి ఏదైనా ప్రమాదం జరిగే ఉంది కాబట్టి ఈ దివ్యని కూడా తీసుకువెళ్ళాలి అని చైతన్య తన మనసులో అనుకొని ఇక సునంద కూడా ఈ నిర్ణయాన్ని తీసుకున్నందుకు చాలా సంతోషపడుతుంది. ఇక చైతన్య అయితే జీవన చైతన్య అటు దివ్యని తీసుకొని ఇక వేరే ఇక ఎక్కడైనా రెంట్ తీసుకొని అక్కడ ఇక సునంద అయితే వాళ్ళని పెడుతుంది ఇక ఇంటికి దూరంగా. ఈ విధంగానైతే ఇక జీవనని ఇక ఆ ఇంటికి దూరంగా చేస్తుంది. ఇక ఆనంది సంతోషంగా ఉండాలని ఈ విధంగానైతే చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.